నోబెల్ శాంతి బహుమతి అందుకునే వరకు నిద్రపోయేలా లేరు అమెరికా అధ్యక్షుడు Donald Trump. ఈ అత్యున్నత పురస్కారానికి ట్రంప్ పేరును నామినేట్ చేసే వారి సంఖ్య పెరుగుతోంది. ఆ మధ్య భారత్ pakistan మధ్య కాల్పులు ఆపిన ఘనతను ట్రంప్ ఖాతాలో వేసిన pakistan అక్కడితో ఆగకుండా అమెరికా అధ్యక్షుడికి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని సిఫార్సు చేసింది. ఇప్పుడు ఇజ్రాయెల్ iran మధ్య యుద్ధాన్ని కూడా ట్రంప్ ఆపారని చెబుతూ అమెరికా రిపబ్లికన్ పార్టీకి చెందిన బడ్డీ కార్టర్ వంతు వచ్చింది. ట్రంప్కు నోబెల్ శాంతి పురస్కారం ఇవ్వాలని బడ్డీ కార్టర్ నామినేట్ చేశారు. మొత్తానికి ట్రంప్కు నోబెల్ శాంతి పురస్కారం ఇప్పించే వరకు ఆయన అభిమానులు, ఆయన ఆరాధించేవారు విశ్రమించేలా లేరు. ట్రంప్ కూడా ఈ అత్యున్నత పురస్కారం దక్కకపోతే జీవితంలో ఏదో కోల్పోయినట్లుగానే భావిస్తున్నట్లున్నారు. ఇటీవలే నోబెల్ శాంతి బహుమతిపై కామెంట్స్ కూడా చేశారు. తనకు నోబెల్ బహుమతి రాదని, కేవలం ఉదారవాదులకే ఇస్తారని వ్యాఖ్యానించారు ఆయన.
Deal where nuclear inspectors go into both Israel and Iran, that you could win a Nobel Peace Prize, and they might even rename it the Trump Peace Prize. Did you hear those? What do you think of that?
Well, they should give me the Nobel Prize for Rwanda and uh, if you look, the Congo, or you could say Serbia, Kosovo, you could say a lot of them. You could say, uh, I mean, the big one is India and Pakistan. You could, I should have gotten it four or five times. I should get it for the, uh, I would think the Abraham Accords would be a good one too.
But what do you
They were.
నోబెల్ శాంతి పురస్కారానికి ట్రంప్ పేరును ప్రతిపాదించే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, రోజు రోజుకు ట్రంప్ పేరును ప్రతిపాదించేటువంటి వారి సంఖ్య పెరిగిపోతోంది. నోబెల్ శాంతి పురస్కారానికి ట్రంప్ కూడా తీవ్రంగానే ఆ పురస్కారాన్ని ఆశిస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఎలా చూడాలంటారు దీన్ని?
యా మురళి, గుడ్ మార్నింగ్. నిజానికి నోబెల్ శాంతి బహుమతి తనకు ఎందుకు రాకూడదని నిజానికి బాగా ఒక కంకణం కట్టుకున్నట్టే కనిపిస్తుంది ట్రంప్ వ్యవహారం చూస్తుంటే. సో ముందు గిల్లడం, ఆ తర్వాత మళ్ళీ దాని మీద ఏదో ఆయింట్మెంట్ పూసినటువంటి పరిస్థితులు ట్రంప్ ఈ మధ్య కాలంలో మనం చేస్తూనే ఉంటాం. మరి ముఖ్యంగా ఈ యుద్ధం ఏదైతే నడుస్తుందో మధ్యప్రాచ్యంలో మధ్యవర్తిత్వ పాత్రతోటి అప్పట్లో America I mean Bharat Pakistan విషయంలో కూడా తొందరపడి ట్రంప్ అదే వ్యవహారం చేశాడు. అప్పుడు కూడా కొన్ని దేశాలతోటి అంటే ఇజ్రాయెల్ మధ్య iran మధ్య యుద్ధాన్ని ఆపింది తానేనంటూ తనకు తాను సెల్ఫ్ సర్టిఫికేట్ ఇచ్చుకున్నాడు. ఇదంతా ట్రంప్కి ఎందుకు చేస్తాడు ఏంటి అంటే ముందు రెచ్చగొడుతున్నాడు, తర్వాత సీజ్ ఫైర్ ఘనత కూడా తనదే అని చెప్పుకుంటున్నారు. సో దీని వెనకాల ఒక కారణం ఉంది. తాను సెల్ఫ్ సర్టిఫికేట్ చేసుకోవడం ఇదంతా కూడా ఒక కారణంతో చేస్తున్నారు. ట్రంప్ ఇదొక నోబెల్ శాంతి బహుమతి కోసమా అన్నది కనిపిస్తోంది. అయితే ఇందులో అమెరికా నుంచి కూడా కొంత వ్యతిరేకత వస్తుంది. అమెరికా ప్రజల ప్రయోజనాలు కావాలా లేదంటే నీకు నోబెల్ శాంతి బహుమతి కావాలా అన్న చర్చ ఇప్పుడు దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా మొదలైంది. అమెరికా అంటే ప్రపంచం అంతా కూడా ట్రంప్ పేరు చెప్పగానే ఎక్కువ వివాదాలే గుర్తొస్తున్నాయి. ఆయన విదేశీ విధానాలు కూడా ఇవన్నీ సంచలనంగానే ఉంటాయి.
ఇజ్రాయెల్ iran వార్ లో ట్రంప్ పాత్రే దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పాలి. iran అన్కండిషనల్ గా సరెండర్ కాకుంటే కొత్తగా టార్గెట్ చేస్తాం, దాడులు తప్పవంటూ కూడా ట్రంప్ హెచ్చరించారు. iran సుప్రీం లీడర్ అలీ ఖమేనీని మొత్తం ఖతం చేస్తాం, అంతం చేస్తాం, చంపేస్తాం, నువ్వు ఎక్కడనో కూడా మాకు తెలుసు అని వార్నింగ్ కూడా ఇచ్చారు ఇజ్రాయెల్ వైపు నుంచి. బట్ ఇదంతా ఒక బ్లఫ్ గేమ్ అని ఒకవైపు అంతర్జాతీయ నిపుణులు అంటున్నారు. అంటే వారించేది ఆయనే, హెచ్చరించేది ఆయనే, వాదించేది ఆయనే, ఆ తర్వాత వారొద్దు అని చెప్పేసి ఒక శాంతి దూతగా వచ్చేది ఆయనే. సో ఇవన్నీ కూడా అంటే ముందు రెచ్చగొట్టి తర్వాత శాంతి కోసం ప్రయత్నించడం, చివరిలో మళ్ళీ శుభం కార్డు వేయించుకోవడం, ఇదంతా కూడా ఒక ప్రపంచంలో పెద్ద శాంతి కారకుడిగా నేనే అని పేరు తెచ్చుకోవడం కోసం ట్రంప్ రాజకీయాల్లో పరిపాటిగా చేస్తున్నాడు ఇట్లాంటివి అనేది ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్నటువంటి అంశం. సో ఈ రెండు వారాల్లో ట్రంప్ ఆడినటువంటి ఈ గేమ్ కూడా నిజానికి మామూలుగా లేదు. యుద్ధంతో జరిగేది నష్టమేనని కూడా తెలుసు, కానీ ట్రంప్ iran ఇజ్రాయెల్ ని రెండింటిని కూడా కీలుబొమ్మలు చేసి ఆడించారన్నది కూడా ఒక వైపు నుంచి వినిపిస్తున్నటువంటి వాదన. iran పైన మొట్టమొదటిగా అంటే దాడి చేసింది వాళ్ళే, iran ని మళ్ళీ ఇప్పుడు వెనక్కి తగ్గాలంటూ కూడా, లేదంటే న్యూక్లియర్ యాక్టివిటీస్ ని తగ్గిస్తామని చెప్పి చెప్ప చెప్పాలని కూడా రెచ్చగొట్టింది కూడా ట్రంపే. సో పోనీ iran ఇప్పుడు ఏమైనా మరి వెనక్కి తగ్గిందా, న్యూక్లియర్ యాక్టివిటీస్ ఏమైనా తగ్గిస్తామని చెప్పిందా అంటే లేదు. సో iran మళ్ళీ కూడా సేమ్ అదే పంతాలో ఉంది. ఖచ్చితంగా న్యూక్లియర్ సంబంధించి యాక్టివిటీస్ ఇంకా నడుస్తాయి, మా ప్లాన్స్ మాకున్నాయి, యురేనియం కూడా మేము ఎక్కడ దాచేయాలో అక్కడ దాచామంటూ కూడా చెప్పింది. సో ఇక్కడ ఓవరాల్ గా ఏంటంటే ట్రంప్ ఆడిన గేమ్ లో చాలా మంది సమా సామాన్య పౌరులు మాత్రం బలైనరు. కానీ అక్కడ ఏమైనా ఉద్రిక్తత తగ్గాయంటే అది కూడా లేదు. సీజ్ ఫైర్ అమల్లో ఉన్నా కానీ అక్కడ ఇంకా కూడా మిసైల్ వర్షం నిన్నటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం మురళి. సో అది నడుస్తూనే ఉంది ట్రంప్ ప్రకటించినా గానీ. సో ఇట్లా నేపథ్యంలో అటు donald trump కూడా దీని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాను తనకి చేతులు ఎత్తేసి నెతన్యాహుకు అప్పచెప్పేశారు, ఆ ఖతార్కి అప్పచెప్పేశారు, మీరే మాట్లాడుకోండి అని చెప్పేసి. సో ప్రతి దాంట్లో వేలు పెట్టడం, రచ్చ చేయడం, తర్వాత సీజ్ ఫైర్ అంటూ ఇద్దరిని బుజ్జగించడం, సో ఇట్లాంటి విమర్శలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. కొంతమంది వివిధ దేశాలతో కూడా ఆయన ముందే మాట్లాడించుకుంటున్నారు. సో తనకు నోబెల్ బహుమతి రావాలంటూ కూడా ఆయన కొంతమంది తోటి ఇప్పటికే ప్రకటించుకున్నట్టు వాళ్ళతోటి రెఫర్ చేయించుకుంటున్నారు. సో ప్రపంచం అంతా కూడా ఇట్లాంటి విషయాల్లో ఆయన అందరితో చెప్పించుకుంటున్నటువంటి పరిస్థితి. మరో రెండు వేల పద్దెనిమిదిలో iran అణు ఒప్పందం నుంచి అమెరికన్ తప్పించింది కూడా ఇక్కడ ట్రంప్ అనే చెప్పాలి. సో ఇది iran ఇజ్రాయెల్ మధ్య శత్రుత్వాన్ని పెంచింది. సో ఇట్లా రకరకాలుగా ఈవెన్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ట్రంప్ ఉక్రెయిన్ కు సైనిక సాయం ఆపడం జరిగింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్నప్పుడు ట్రంపే ఉక్రెయిన్ కు సైనిక సహాయం మొత్తం కూడా ఆపేయడం జరిగింది. సో దీనివల్ల రాజకీయ వివాదం పెరిగింది. ఆ తర్వాత భారత్ pakistan మధ్య కూడా కాశ్మీర్ వివాదంపై మధ్యవర్తిత్వం చేస్తానని కూడా చెప్పారు. దాన్ని భారత్ మొత్తం తిప్పికొట్టేసింది. ఇవన్నీ రెచ్చగొట్టి శాంతి చర్చలు చేస్తామని చెప్పి గుర్తింపు తెచ్చుకోవాలి అన్నది donald trump ముఖ్య ఒక వ్యూహం ఇది.
సో ఇప్పుడు కూడా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే iran ఇజ్రాయెల్ ఈ యుద్ధానికి సంబంధించినటువంటి ఈ సీజ్ ఫైర్ ప్రకటనలో ఒక పాయింట్ ఉంది. జూన్ ఇరవై ఒకటి Donald Trump తనను తాను నోబెల్ బహుమతి కోసం నామినేట్ చేసుకున్నారు. iran ఇజ్రాయెల్ కాల్పుల విరమణ ప్రకటన తర్వాత నామినేషన్ ఆ తర్వాత వచ్చినాయి. సో ఇదంతా నోబెల్ కోసం ట్రంప్ ప్లే చేస్తున్నటువంటి వార్ గేమ్ గా ఒక చూడాల్సినటువంటి లైన్ అయితే కనిపిస్తోంది. పైగా pakistan కూడా ట్రంప్ మాటలకి ఇప్పటికే వంత పాడుతుంది. pakistan నుంచి కూడా అనౌన్స్మెంట్ చేయించుకున్నారు. So Nobel బహుమతి
Yes America yes Srikanth, America కనుసన్నల్లో ఉండేటువంటి దేశాలు కావచ్చు, లేకపోతే ట్రంప్ని అభిమానించే వాళ్ళు, ఆరాధించే వాళ్ళ వెర్షన్ దానికి సంబంధించి ఓకే. మిగతా ప్రపంచం ఎలా చూస్తుంది ట్రంప్ చేష్టల్ని? కళ్ళారా చూసి దాని ఫలితాలను అనుభవించినటువంటి కొన్ని దేశాలు, ఆ ప్రజలు కూడా ఉన్నారు, వాళ్ళు ఎలా చూస్తారు?
అంటే ప్రపంచ మేధావులకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ నోబెల్ బహుమతి అనేది ప్రపంచంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి బహుమతి. సో దీన్ని అమెరికా దేశవ్యాప్తంగా కూడా ట్రంప్ కు కొన్ని వర్గాలు మద్దతున్నాయి, అంతర్జాతీయంగా కొన్ని వర్గాలు మద్దతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అమెరికాలో ట్రంప్ కు మద్దతు చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటారంటే మేక్ అమెరికన్ గ్రేట్ అని నమ్మే వాళ్ళు కొంతమంది ఉంటారు. లేదంటే డొనాల్డ్ ట్రంప్ కు పెద్ద ఎత్తున పార్టీపై ప్రభావం ఉంది కాబట్టి ఆ కొంతమంది కాంగ్రెస్ సభ్యుల్లో చాలా మంది మౌనంగా అయినా కానీ కొంతమంది మద్దతు తెలుపుతున్నారు రిపబ్లిక్ పార్టీ నుంచి. ఆయన ఇంకో మంది ఆ కార్పొరేట్ డోనర్లు కానీ లేదంటే మీడియా హౌస్లు కానీ ఇవన్నీ కూడా ట్రంప్ కు మద్దతు తెలుపుతున్నారు. అంతర్జాతీయంగా ట్రంప్ కు మద్దతు ఎవరు తెలుపుతున్నారు అంటే ప్రస్తుతానికి మాత్రం భారత్ నుంచి అట్లాంటిది ఏమీ లేదు. సో కొన్ని దేశాలు ఏవైతే ఉన్నాయో ట్రంప్ ను సపోర్ట్ చేస్తూ ట్రంప్ చేయించుకున్నటువంటి ఈ ఏదైతే ప్రమోషన్ ఉంటుందో సో అట్లాంటి వాళ్ళు మాత్రం ట్రంప్ కు నోబెల్ శాంతి పురస్కారం ఇప్పించేదాకా ఆయన అభిమానులు, ఆయన్ని ఆరాధించే వాళ్ళు కొంతమంది అయితే ఇప్పటికే ఉన్నారు. కేవలం నోబెల్ బహుమతి అదే అంటే ఏదో ట్రంప్ కూడా ఈ అత్యున్నత పురస్కారం దక్కకపోతే జీవితం మొత్తం కూడా ఏదో కోల్పోయినట్టుగా ఆయన భావిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఓవరాల్ గా ఏంటంటే ట్రంప్ నోబెల్ కోసం ఆడుతున్నటువంటి వార్ గేమ్ మాత్రమే అని విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. చరిత్రలో ట్రంప్ జోక్యం చేసుకున్నటువంటి ఏ రెండు దేశాల మధ్య ఇప్పటి వరకు శాంతి స్థాపన మాత్రం జరగలేదు. నోబెల్ పీస్ ప్రైజ్ కు ట్రంప్ అనర్హుడు అంటూ ఆయన వ్యతిరేకిస్తున్నారు. గతంలో కూడా అబ్రహం ఒప్పందాలు కానీ, ఉత్తర కొరియా చర్చలు కానీ నోబెల్ బహుమతి కోసం తెగ ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు భారత్ పాక్ ఆపరేషన్ సింధూర్ సమయంలో పెహల్గాం దాడి విషయంలో పెహల్గాం దాడిని ఆయన ఖండించాక పోను pakistan I love Pakistan అని చెప్పారు. సో ఇది యుద్ధాన్ని ఆపారు, సీజ్ ఫైర్ ప్రకటిస్తున్నాం అని చెప్పేసి ముందే స్టేట్మెంట్ ఇచ్చుకున్నారు. అయితే మొన్న ప్రధానమంత్రి మోడీ కూడా మాకు ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదు, ట్రంప్ ను మేము పక్కన పెట్టేసాం, అంతకంటే ముందే డీజీఎంఓలు మాట్లాడుకున్నారు, అంటే అధికార స్థాయిలో ఈ భేటీ జరిగిందన్నది ఒక ఒక మాట ప్రధానమంత్రి మోడీ దగ్గర నుంచి రావడం జరిగింది. సో ఇప్పుడు అటు ఇజ్రాయెల్ యుద్ధాన్ని కూడా తానే ఆపినట్లు క్లెయిమ్ చేసుకుని నోబెల్ ప్రైజ్ తీసుకోవాలన్నది ట్రంప్ ప్లాను. అయితే ఈసారి నోబెల్ ఆశలు ఖచ్చితంగా వస్తాయన్నటువంటి నమ్మకం లేదు. బట్ నోబెల్ కమిటీ ట్రంప్ చర్యలు గుర్తిస్తుందా లేదా అన్నది మాత్రం చూడాలి Murali.
Right, thanks for.